Hi friends, welcome back to our channel intrestingeshika. Friends, మీరందరూ బిగ్ బాస్ ఉత్సవం గురించి ఎంతగానో ఎదురు చూస్తున్నారని నాకు తెలుసు. అందుకనే ముందుగానే అసలు ఎట్లా జరిగింది షూట్ అంతా, కళ్యాణ్ తనుజకి ఏం గిఫ్ట్ ఇచ్చిండు, బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరూ ఎందుకు ఏడ్చిర్రు, అలాగే బిగ్ బాస్లో జరిగిన దానికి కొంతమంది అయితే సారీ చెప్పిరంట తనుజకి. అసలు ఎవరెవరు ఏమేమి చెప్పిర్రు అనేది క్లియర్గా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే సెలబ్రిటీస్ అందరు ఎంట్రీ ఇచ్చిరట ఒక సైడ్కి, తర్వాత ఒక కామనర్స్ అందరు ఎంట్రీ ఇచ్చిరట ఇంకో సైడ్కి, తర్వాత ఫైవ్ స్టార్స్ అందరు వచ్చిన తర్వాత వాళ్ళందరితోటి కాసేపు మాట్లాడి బిగ్ బాస్ నైన్ కంటెస్టెంట్స్ అందరిది ఒక ఏవీగా అందరి వీడియోలు చూపించారట. అందరు కొంతమంది ఎమోషనల్ అయ్యారంట, కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారట, కొంతమంది అన్ని గుర్తు చేసుకుని ఒకరికొకరు సారీ కూడా చెప్పుకున్నారట. నేనైతే నిజం చెప్పాలంటే బిగ్ బాస్ అయిపోయిన తర్వాత కొంతమందిని అయితే అస్సలు మర్చిపోయినా, కంప్లీట్గా వాళ్ళు ఉన్నారనే గుర్తే లేదు అసలు. మనీష్ కానీ, హరీష్ కానీ, ఫ్లోరా గారు కానీ, ఇంకా ప్రియ కానీ కొంతమంది నాకు అసలు కంప్లీట్గా మర్చిపోయాను. ఎందుకంటే వాళ్ళ బిగ్ బాస్లో కూడా అంత ఇంపాక్ట్ అయితే ఏం లేదు, అందుకనే నేను మర్చిపోయినేమో నాకు తెలిసి అయితే. ఇప్పుడే మెయిన్ స్టార్ట్ అయింది. కో కోర్టు సెటప్ వేసి వాళ్ళకున్న కంప్లైంట్స్ అన్నీ ఒకరినొకరు సాల్వ్ చేసుకున్నారంట. అట్లనే మర్యాద మనీష్ వచ్చి కూడా తనుజకి సారీ చెప్పిండంట. తనుజకి మర్యాద మనీషే కాకుండా ఇంకొక ఫోర్ మెంబర్స్ కూడా బిగ్ బాస్లో జరిగిన దానికి తనుజ దగ్గరికి వచ్చి సారీ చెప్పగానే తనుజ కూడా యాక్సెప్ట్ చేసిందంట. ఇక తనుజ మనసు ఎంత మంచిదో మనకు తెలిసే కదా, ఇప్పుడు అవన్నీ మాట్లాడుకోవడం దేనికి, సారీ చెప్పారు కదా యాక్సెప్ట్ చేస్తే సరిపోతుంది అనుకుని అందరికీ యాక్సెప్ట్ చేసిందంట. ఈ కోర్టు సెటప్ అంతా అయిపోగానే కొన్ని సీన్స్ అయితే రీక్రియేట్ చేసిరంట. అదే అదే రీతు పవన్ది తోసేయడం కానీ, భరణి గారిది సుమన్ గారిది, మళ్ళీ ఇమాన్యుయల్ రీతు భరణి గారు చేసిన డ్యాన్స్ కానీ కొన్ని కొన్ని అయితే రీక్రియేట్ చేసిరట. చాలా ఫన్నీగా ఉంటుందట, ఎంటర్టైన్మెంట్గా ఉంటుందట బీబీ ఉత్సవం అయితే. నేనైతే ఎదురు చూస్తున్నది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని. రీక్రియేషన్ అంతా అయిపోయిన తర్వాత భరణి గారు ఎలిమినేట్ అయినప్పుడు దివ్య కానీ తనుజ కానీ చాలా ఏడ్చిరు కదా, మళ్ళీ వస్తే బాగుండు మళ్ళీ వస్తే బాగుండు అని చాలా ఏడ్చిరు. భరణి గారు హౌస్లోకి తిరిగి వచ్చినప్పుడు తనుజ కానీ దివ్య కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. హౌస్లో వన్ వీక్ వరకే ఉండాలి, జనాలు ఓట్లేసి ఎవరినైతే హౌస్లో ఉంచుతారో వాళ్ళు మాత్రమే ఉంటారు, మిగతా ఒక్కరు ఎలిమినేట్ అవుతారని చెప్పేసరికి కొంచెం సాడ్గా ఫీల్ అయ్యారు. కానీ వాళ్ళకి నమ్మకం వచ్చింది ఖచ్చితంగా భరణి గారు ఉంటారు హౌస్లో అని. భరణి గారు ఎలిమినేట్ అయినప్పుడు దివ్య కానీ తనుజ కానీ ఏడ్చారు కదా, దాన్ని ఇప్పుడు రీక్రియేట్ చేపించారట, అది కూడా రివర్స్లో. అంటే అక్కడ ఏడ్చిరు కదా, ఇక్కడ నవ్వమని చెప్పిరంట. హ్యాపీగా భరణి గారి మీద ఉన్న లవ్తో వాళ్ళు మంచి మంచి మాటలు అయితే ఎక్స్ప్లెయిన్ చేసేసరికి భరణి గారు అయితే పొంగిపోయారట. ఫస్ట్ ఫస్ట్ అయితే భరణి గారు షోకి వచ్చిరా రాలేదా అనుకున్నా కానీ వచ్చిర్రట. భరణి గారిది ఇదంతా అయిపోగానే హీరో నిఖిల్ గారు వచ్చిరంట, అది కూడా వాళ్ళ మూవీ ప్రమోషన్ మీద. నిఖిల్ గారితో వాళ్ళ అమ్మ కూడా వచ్చిందట. వాళ్ళ అమ్మకి తనుజ అంటే చాలా ఇష్టమట. బిగ్ బిగ్ బాస్లో ఉన్నప్పుడు తనుజకే ఓట్స్ వేసిందట, తనుజ వీడియోస్ చూసేదట, తనుజ కోసమే బిగ్ బాస్ కూడా చూసేదట. తనుజ లాంటి అమ్మాయి ఖచ్చితంగా మన ఇంట్లో ఒకరు ఉండాలి అని తను కూడా చెప్పిందంట. అందరు హ్యాపీగా ఫీల్ అయ్యారట. తనుజ అయితే ఇంకా హ్యాపీగా ఫీల్ అయిందంట.
హీరో నిఖిల్ గారు ప్రమోషన్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఆడిపించారట. అది కూడా విన్నర్కి రన్నర్కి. అయితే ఇక విన్నర్ రన్నర్ గేమ్ ఆడాలంటే ఏదో ఒక వస్తువు ఉండాలి కదా. అయితే తనుజ దగ్గర ఉన్న రింగ్ పెట్టిరంట, కళ్యాణ్ దగ్గర ఉన్న వాచ్ పెట్టిరంట. సో వాళ్ళిద్దరు ఆడేటప్పుడు తనుజకి డేర్ వచ్చిందంట. డేర్ రాగానే అందరుండి కళ్యాణ్కి రింగ్ పెట్టాలనేసరికి తనుజ ఇక డేర్ అయితే కంప్లీట్ చేసేసింది. అది కూడా కేవలం టాస్కే చేసింది అంతే. దాన్ని రియల్ అనుకుని నిజానికి ప్రపోజ్ చేసింది. కళ్యాణ్ అంటే తనుజకి ఇష్టం అది ఇదని కొన్ని ఫేక్ న్యూస్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. మా ఇద్దరి మధ్య అయితే మంచి ఫ్రెండ్షిప్ మాత్రమే ఉంది, నెగిటివిటీ అయితే అస్సలు స్ప్రెడ్ చేయకండి. మా మీద మాకు ఒకరి మీద ఒకరికి చాలా నమ్మకం ఉంది. మా ఇద్దరిది మంచి, మీరు నమ్మినా నమ్మకపోయినా మా ఇద్దరిది మంచి ఫ్రెండ్షిప్ మాత్రమే అని అయితే షోలోనే మంచిగా క్లారిటీ ఇచ్చేసిందంట అందరికీ. మాధురి గారు అయితే కళ్యాణ్ వాచ్ని సెవెంటీ ఫైవ్ థౌజండ్కి తీసుకున్నారంట. తనుజ కూడా అందులో హాఫ్ మనీ కళ్యాణ్కి ఇవ్వాలి కదా, అదంతా ఏం లేకుండా ఫండ్స్కి ఇచ్చేద్దాం అన్నట్టుగా మాట్లాడుకున్నారట, డొనేషన్ చేద్దామని. ఆ టాస్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. తనుజ కళ్యాణ్ గేమ్ అయిపోయిన తర్వాత మిగతా కంటెస్టెంట్స్ అందరికీ చైర్ గేమ్ అయితే ఆడిపించారంట. అందులో లాస్ట్కి కళ్యాణ్, తనుజ, రీతు పవన్ వీళ్ళు నలుగురు మిగిలిర్రంట. మిగిలిన జోడీస్ డ్యాన్స్ చేయాలనేసరికి కళ్యాణ్, తనుజ, రీతు పవన్ అయితే మంచిగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారట. వాళ్ళతో పాటు ఇమాన్యుయల్ ఉన్న దివ్య కూడా మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చారంట. ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అంతా అయిపోగానే ఓకే ఇమ్ము వాళ్ళ మమ్మీ కూడా వచ్చిందంట. అంటే బిగ్ బాస్ లాస్ట్ వీక్ అప్పుడు ఎంతమందిని ఓట్లు అడిగిర్రు, వాళ్ళు ఎంత బాధపడ్డారు, ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చిర్రు, ఎన్ని వీడియోస్ చేసిర్రు, అసలు గెలుస్తాడా లేదా అనేది టెన్షన్ కూడా ఉందేనంట వాళ్ళకి. అట్లాంటివి అన్నీ వాళ్ళ అమ్మ చెప్పేసరికి మిగతా కంటెస్టెంట్స్ అందరూ కూడా చాలా ఏడ్చేసారంట. ఇదంతా అయిపోయిన తర్వాత కంటెస్టెంట్స్ అందరినీ స్టేజ్ పైకి పిలిచి మంచి ఫ్రెండ్షిప్ సాంగ్ అయితే వేసిరట. అందరు మంచిగా డ్యాన్స్ చేసిరట. కొంతమంది అయితే ఎమోషనల్ అయ్యారంట. అందులో అయితే ఒకరినొకరు గిఫ్ట్స్ కూడా ఇచ్చుకున్నారంట. అయితే ఎవరెవరు ఏమేమి గిఫ్ట్ ఇచ్చుకున్నారో ఇప్పుడు నేను చెప్తాను క్లారిటీగా. అసలు కళ్యాణ్ తనుజకి ఏం గిఫ్ట్ ఇచ్చిండు, తనుజ కళ్యాణ్కి ఏం గిఫ్ట్ ఇచ్చింది, కళ్యాణ్ ఎవరెవరికి గిఫ్ట్ ఇచ్చిండు అనేది మీకు ఇప్పుడు క్లియర్గా చెప్తాను చూడండి. కళ్యాణ్ అయితే ముగ్గురికి గిఫ్ట్ ఇచ్చిండంట. ఎవరెవరికి అంటే తనుజకి, శ్రీజకి, ప్రియాకి. తనుజకి ఏమేమి గిఫ్ట్ ఇచ్చిండంటే తనుజకి కాఫీ అంటే చాలా ఇష్టం కాబట్టి కాఫీ కప్ ఇచ్చిండంట. అలాగే తనుజకి డైరీ రాసుకునే అలవాటు ఉందంట. సో తనుజకి డైరీ కూడా ఇచ్చిండంట. బిగ్ బాస్లో ఉన్నప్పుడు కళ్యాణ్ తనుజకి బయటకు వెళ్ళిన తర్వాత నీకు ఒక మంచి గిఫ్ట్ ఇస్తా, అది కూడా జీప్ టాయ్ అని చెప్పిండంట. ఆ టాయ్ కూడా ఇచ్చేసిండంట. ప్రియాకైతే ఒక కోట్ ఇచ్చిండంట, శ్రీజకి ఒక హ్యాండ్ బ్యాగ్ ఇచ్చిండంట. కళ్యాణ్ అయితే వీళ్ళ ముగ్గురికి మాత్రమే గిఫ్ట్స్ ఇచ్చిండు. తనుజ కూడా కళ్యాణ్కి ఒక గిఫ్ట్ ఇచ్చి ఒక మాట చెప్పిందంట, మా ఇద్దరి మధ్య ఉన్నది మంచి ఫ్రెండ్షిప్ మాత్రమే, ఎట్లాంటి లవ్ కానీ ఎట్లాంటి క్రష్ కానీ ఏమీ లేదు, క్లారిటీగా చెప్పేసిందంట. సో ఇదంతా అయిపోయిన తర్వాత డెమాన్ పవన్కి శ్రీముఖి రోసెస్ ఇచ్చి రీతుకి ప్రపోజ్ చేయమని చెప్పారంట. ఎక్స్ప్రెస్ తన లవ్ని ఎక్స్ప్రెస్ చేయమనేసరికి పవన్ అయితే ఎట్లా చేసేస్తాడు, చేసేసిండంట. అదంతా అయిపోగానే బిగ్ బాస్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క బాండ్ ఉంది కదా, వాళ్ళ బాండింగ్ మీద ఒక పోల్ అయితే పెట్టిరంట, ఎవరికి ఎంత పర్సంటేజ్ వస్తుంది అని హండ్రెడ్కి. సో తనుజకి కళ్యాణ్కి హైయెస్ట్ వచ్చిందంట. అందరికీ కొంచెం కొంచెం తక్కువనే వచ్చిందంట, కానీ కళ్యాణ్ తనుజకి మాత్రం ఎక్కువ వచ్చిందట. అట్లనే భరణి గారికి తనుజకి ఇంకా ఎక్కువ వచ్చిందంట.
సో ఇదండి బిగ్ బాస్ ఉత్సవంలో జరిగింది. మన తనుజనైతే అందరిలాగా ఓవర్ యాక్టింగ్ చేయకుండా నార్మల్గానే ఎప్పట్లాగానే ఉందంట. బిగ్ బాస్లో ఉన్నప్పుడు ఏ జోడీ అయితే ఎక్కువ ఫేమ్ అవుతుందో వాళ్ళు బయటకు రాగానే ప్రమోషన్లు చేయడం, డ్యాన్సులు చేయడం, పిచ్చి పిచ్చి చేయడం, రొమాంటిక్ సీన్స్ చేయడం ఇట్లాంటివి చేస్తుంటారు కదా. అట్లనే తనుజకి కళ్యాణ్కి కూడా అట్లాంటి బాండ్ ఏర్పడింది. కాకపోతే తను ఎంత లిమిట్లు ఉండాలో అంతలోనే ఉంటుంది, అట్లాంటివి అస్సలు చేయదు. ఇక్కడ కూడా అదే చేసింది. ఒక సాంగ్ పెట్టి కళ్యాణ్ తనుజని డ్యాన్స్ చేయమంటే లవ్ సాంగ్ మీద చేయరని డైరెక్ట్ చెప్పేసిందంట తనుజ. నాకైతే ఈ ముచ్చట తెలుసుకున్నాక చాలా హ్యాపీ అనిపించింది. నేను చెప్పింది మీకు నమ్మబుద్ధి కాకపోతే మీరు బేబీ ఉత్సవంలో కూడా చూడొచ్చు. ఈ
నేను వీడియో చేసేటప్పుడు చూసుకోలేదు, వాయిస్ మ్యూట్లో పడింది. అయితే పవన్ లవ్ ఎక్స్ప్రెస్ చేయగానే రీతు స్మైల్ ఇచ్చిందంట. మా ఇద్దరి మధ్యలో ఏదైనా రిలేషన్ ఉంటే ఖచ్చితంగా ఒక షోలో మాత్రం చెప్పేస్తాము అని చెప్పిందంట. అంటే నిజంగా వీళ్ళిద్దరూ లవ్లో ఉన్నారా ఏంటి అని జనాలకైతే ఒక డౌట్ ఉంది. దాంతోపాటు తనుజదును మాధురి గారిది చాలా బా బాగుంది వీళ్ళ బాండింగ్ అయితే అందరికీ నచ్చేసిందంట. తనుజ ఉన్ను మాధురి గారు కొంచెం ఎమోషనల్ అయ్యారంట. ఒకరికొకరు హగ్గించుకొని కిస్ చేసుకొని కూడా కొన్ని మాటలు అయితే మాట్లాడుకున్నారట. బిగ్ బాస్లో జరిగిన దానికి నేను నేను అవాయిడ్ చేసిన, బయటకు వచ్చిన తర్వాత ఆ వీడియోస్ అన్నీ చూసుకొని కొంచెం ఫీల్ అయ్యాను మ్యాడీ, నువ్వేం ఫీల్ అవ్వద్దు, నేను ఎప్పటికీ నీతో ఉంటాను అని తనుజ గారు చెప్పేసరికి మాధురి గారు కూడా నేను పాలిటిక్స్లో ఎంత బిజీగా ఉన్నా కానీ నిన్ను ఎప్పుడు మర్చిపోను, నువ్వు ఎప్పటికీ నా కూతురులాగా ఉండిపోతావు, లేకపోతే నా ఫ్రెండ్లాగా ఉండిపోతావు, ఎప్పటికీ నా మనసుకు దగ్గరగానే ఉంటావని మాధురి గారు కూడా తనుజకి చెప్పేసరికి తనుజ కూడా హ్యాపీగా ఫీల్ అయిందంట. షో అయితే మంచిగా ఎంటర్టైనింగ్ ఉంది, అందరు చూడొచ్చు, అందరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే బిగ్ బాస్లో ఏమేమి జరిగిందో అదంతా కూడా రీక్రియేట్ చేపించిర్రు. ఈ షో అయితే ఉగాదికి రాబోతుందంట. నేను చేసిన ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. తనుజ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు మన ఛానల్లో వాళ్ళ గురించి అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి, నేను మళ్ళీ వీడియో చేస్తాను. Thank you.